ఆత్మ శక్తి రహస్యాలు రెండవ పాఠం. నేను ఎవరు? ఆనందం పొందాలంటే ముందుగా అది ఎలా ఉంటుందో, ఎక్కడుంటుందో తెలుసుకోవాలి. నాకు సుఖం అంటే ఏమిటో తెలుసు, దానికి వ్యతిరేకమైన దుఃఖం ఎలా ఉంటుందో కూడా తెలుసు. నాకు సంతోషం, బాధ, పగలు రాత్రులు, నలుపు తెలుపులు ఇవన్నీ కూడా తెలుసు. కానీ వీటన్నిటికంటే ఆనందం ప్రత్యేకమైనది. ప్రపంచంలో అన్నింటికీ వ్యతిరేకాలున్నాయి, కానీ ఒక్క ఆనందానికి వ్యతిరేక పదం లేదు. ప్రపంచంలో ఏదైనా రెండుగానే ఉంటుంది. పగలు రాత్రి, పొట్టి పొడుగు, సుఖం దుఃఖం, మంచి చెడు, ప్రేమ ద్వేషం, శాంతి అశాంతి, ఇలా సృష్టిలో ఏదైనా రెండుగానే పుడుతున్నాయి. కానీ ఆనందం మాత్రం ఒక్కటిగానే ఉంటోంది. ఈ ప్రకృతి నియమాల ప్రకారం ప్రపంచంలో ఏదైనా రెండుగానే పుడుతుంది. నేను ఈ ప్రకృతి సూత్రాన్ని బాగా అర్థం చేసుకున్నాను. ప్రపంచంలో అన్నింటిలోనూ ద్వైతం ఉంది. ఒక్క ఆనందం మాత్రమే అద్వైత స్థితిలో ఉంది. అంటే ప్రపంచంలో ఏదైనా ఉండాలంటే, పుట్టాలంటే ఖచ్చితంగా అది రెండుగానే ఉంటుంది. కానీ ఆనందం మాత్రం ఒక్కటిగా ఉంది. అంటే దాని అర్థం ఆనందం ఈ ప్రపంచంలో లేదని. సృష్టిలో సత్యమైనవి రెండే ఉన్నాయి. ఒకటి నేను, రెండు నేను చూసే ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో ఆనందం లేనట్లయితే ఇక అది ఉండే ప్రదేశం ఒక్కటే ఉంది, అది నాలో. ఆనందం అనేది ఖచ్చితంగా నాలోనే ఉండి తీరాలి. లేకపోతే లోకంలో ఆనందం అనేదే లేదు. ఆనందం ఖచ్చితంగా ఉండదగ్గ ప్రదేశం నాలోనే. నాలో మినహా ఆనందం ఈ బాహ్య ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఉండదు. నాలోనే ఉంది అంటే నా శరీరంలోనేనా?
ఈ నా శరీరం ఎలా తయారైంది? ప్రకృతిలోని ఆహారాన్ని తింటే అదే శరీరంగా మారింది. నేను ఒక యాపిల్ పండును తింటే కొంతసేపటికి ఆ పండు నాలో జీర్ణమై రక్తమాంసాలుగా మారి నా శరీరంలోనే కలిసిపోయింది. అంటే నా శరీరం నేను తీసుకునే ఆహారమే. కనుక నా శరీరం కూడా ప్రకృతి పదార్థాల వలన తయారైనదే, అంటే ప్రపంచం వలన తయారైనదే. ఆనందం అనేది ఈ ప్రపంచంలో లేనప్పుడు ఈ ప్రపంచం వలన తయారైన నా శరీరంలో కూడా లేదు. మరైతే ఈ ఆనందం ఇంకెక్కడ ఉంటుంది? సంవత్సర కాలం పాటు నేను తీవ్రంగా ఆలోచించాను. చివరికి నాకు తిరువన్నామలై రమణాశ్రమంలో సమాధానం దొరికింది. ఆనందం నా శరీరంలో లేదు, అది నాలో ఉంది. అంటే ఖచ్చితంగా నేను, శరీరం రెండు వేరువేరు అన్నమాట. నేను నా చొక్కా అన్నప్పుడు నేను వేరు, నా చొక్కా వేరు. నా ఇల్లు అన్న మాటలో నేను వేరు, ఇల్లు వేరు. అలాగే నేను నా శరీరం అని అంటున్నప్పుడు నేను వేరు, శరీరం వేరు. శరీరం అయితే కనిపిస్తోంది, కానీ ఈ నేను అన్నదే కనిపించడం లేదు. ఈ నేను అనేది ఏమిటో తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఆనందం అందులోనే ఉంటుంది. ఎంతో ప్రయత్నం తరువాత నేను నిక్కచ్చిగా తెలుసుకున్న విషయం ఏమిటంటే, నేను అంటే ఈ శరీరం మాత్రం కాదు. ఎందుకంటే శరీరం దానికదే నేను అనలేదు. రాళ్ళు రప్పలు ఎలా జడ పదార్థాలో శరీరం కూడా అలాంటిదే. శరీరం దానికదే నేను అని అనలేదు. అలా అనగలిగితే శవం కూడా లేచి నేను నేను అని అనగలదు. నేను అంటే ఈ శరీరం కాకపోతే మరేమిటి? నా మనసా? నా మనసు అనే పదంలోనే నా మనసు అని రెండు ఉన్నాయి. అంటే నేను వేరు, మనసు వేరు.
నా బుద్ధ నా బుద్ధి అనే పదంలో నేను వేరు, నా బుద్ధి వేరు. ఒక్క విషయం నాకు బాగా అర్థమైంది. నేను అంటే ఖచ్చితంగా శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు. అది అన్నింటికీ మించి ఉంది, అది అన్నింటికీ పరమై ఉంది. ఆ నేను అన్నది ఏమిటి? ఎక్కడ ఉంటుంది? ఎలా ఉంటుంది? ఇది తెలియాలంటే ఏం చెయ్యాలి? ధ్యానం చెయ్యాలా? భక్తితో దేవుడిని పూజించాలా? వ్రతాలు చెయ్యాలా? నిజానికి ఇవేమీ చెయ్యనక్కరలేదని నేను గ్రహించాను. ఎందుకంటే నేను నన్ను ఒక ప్రశ్న వేసుకున్నాను. అసలు ఈ నేను అన్నదాని గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నది ఎవరు? దీనికి సమాధానం కూడా నేనే. నేనే నా గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఈ నేనే నేను అన్నదాని గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అలా అయితే నేను గురించి తెలుసుకోవాలని అనుకుంటున్న ఈ నేనెవర్ని? అసలు సృష్టిలో దేని గురించైనా తెలుసుకోగలిగేది ఎవరు? నేనే కదా. నేనే లేకపోతే ఇక తెలుసుకునేది ఏముంటుంది? నేనే లేకపోతే నేను చూడగలిగే ఈ ప్రపంచం ఎక్కడుంటుంది? నేనే లేకపోతే దేవుడనేవాడు ఎక్కడుంటాడు? చివరిగా నేను గ్రహించాను, అసలు నేను లేకపోతే ఏదీ లేదు. నేనే సమస్తాన్ని తెలుసుకోగలిగేది, నేనే సుఖాన్నైనా దుఃఖాన్నైనా గ్రహించగలిగేది, నేనే రాత్రైనా పగలైనా చూడగలిగేది, నేనే దేవుణ్ణి పూజించేది, నేనే దెయ్యం అంటే భయపడేది. అన్నీ నాలో నుంచే పుడుతున్నాయి. నేనెవరిని? నేను ఎలా ఉన్నాను? నేను ఏమిటి? నిజంగా నేను ఎవరినో తెలుసుకోవాల్సింది కూడా నేనే. నేను ఎలా ఉంటానో తెలుసుకోవాల్సింది నేనే. అసలు నేను అన్నది ఎలాంటి పదార్థమో కూడా గ్రహించాల్సింది నేనే. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే మూడవ పాఠం కోసం వేచి చూడండి.